నాగరాజ్ గారు, చిన్న సన్నకారు రైతులు చూసుకుంటే ఐదంచెల పద్ధతిలో సేద్యం వ్యవసాయం చేస్తే లాభదాయకంగా ఉంటుందంటారు. అంటే మినిమం ఎన్ని ఎకరాలు చేయాలంటారు?
మనకు ఐదంచెల పద్ధతి ఎప్పుడైనా అనుభవం క్రోడీకరించడం కోసం హాఫ్ ఎకర్లోనే మొదలు పెట్టాలండి, అర ఎకరంలోనే మొదలు పెట్టాలి. సో అర ఎకరంలో మొదలుపెట్టిన రైతు అయితే ఖచ్చితంగా ఆ అర ఎకరంలో ఐదంచెల పద్ధతిని క్లియర్గా మనకు స్పష్టంగా చేసినట్టయితే కనుక రోజుకు ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు మినిమం సాధించవచ్చు, సంపాదించవచ్చు. సో ఇది నేను చెప్పేటువంటి డబ్బులు మొదటి మూడు నెలల నుండి స్టార్ట్ అవుతాయి. సో దీన్ని కొంచెం డెవలప్ చేసుకుంటూ వెళ్ళిన కొద్దీ మనకు ఫ్రూట్స్ ఎప్పుడైతే మనకు అందుబాటులోకి వస్తాయో, మునగ కానీ, తర్వాత పపాయ పొప్పడి కానీ, జామ కానీ, అరటి కానీ, అంటే ఇది దాదాపు ఎనిమిది నెలల నుండి మొదలుపెట్టి ఒక సంవత్సరం కాలంలో ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే మనకు పండ్ల మొక్కలు మనకు చేతికి వస్తాయో, పండ్ల చెట్లు, పండ్ల క్రాప్ వస్తుందో, సో అప్పటి నుంచి దాదాపు ఒక పదిహేను వందల నుండి రెండు వేల రూపాయల వరకు అయితే మనము ప్రతిరోజు ఆదాయం తీసుకోవచ్చు. అంటే ఆకుకూరలను దీంట్లో కంప్లీట్గా బేసిస్ చేసుకుంటాము. ఆకుకూరలపైన ఆదాయం నిరంతరాయంగా వస్తుంది. ఆకుకూరలు మనకు దీంట్లో స్టాప్ చేయడానికి ఛాన్సే లేదు. సో డైలీ ఆకుకూరలు వస్తాయి కాబట్టి వాటిని మనం మార్కెటింగ్ చేసుకుంటాం, ఆకుకూరలపైన ఆదాయం వస్తుంది. అదేవిధంగా మనకు పండ్ల మొక్కల నుంచి కూడా దాదాపు ఎనిమిది నెలల నుంచి ఒక సంవత్సరం వరకు మనకు స్టార్ట్ అవుతాయి క్రాప్. సో మనకు ఆకుకూరలు ఎప్పటికప్పుడు మార్చేసినా కూడా మనకు ఫ్రూట్ ప్లాంట్స్ అనేటివి ఫర్ ఎవర్, ఒకసారి క్రాప్ స్టార్ట్ అయిందంటే ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉంటాయి అన్నమాట. సో రైతు ఏంటంటే మళ్ళీ మళ్ళీ ల్యాండ్ను దున్నాలి, కొత్త క్రాప్ వేయాలనే ఆలోచన ఉండదు. ఒక మామిడి మొక్క పెడితే లైఫ్ లాంగ్ ఉంటుంది, మామిడి పళ్ళు వస్తూనే ఉంటాయి. సపోటా మొక్క పెడితే కూడా అదే విధంగా. సో ఎట్లా అంటే వీటి యొక్క మనకి డబ్బులు అనేటివి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాగా, ఇంట్రెస్ట్ లాగా వస్తూనే ఉంటుందన్నమాట. నిరంతరమైన ఆదాయం ఫైవ్ లేయర్ మోడల్లో సంపాదించవచ్చు అని చెప్పేసి గ్యారంటీగా చెప్పవచ్చు.
నాగరాజు గారు, ఐదంచెల పద్ధతితో నిత్యం ఆదాయం అంటున్నారు, అది ఎలా సాధ్యం అంటారు? అలాగే ఎకరాకి ఎంతవరకు లాభం వస్తుందంటారు?
మనం కనుక మనం కనుక ఆకుకూరలు, కూరగాయలు కనుక ఐదంచెల పద్ధతిలో సాగు చేయ చేయగలిగినట్టయితే మనం ప్రతిరోజు ఒక వెయ్యి రూపాయల వరకు ఆదాయాన్ని ఖచ్చితంగా తీసుకోవచ్చు. సో మనము ఒక ఎకరా స్థలం ఐదంచెల పద్ధతి చేస్తున్న వారు పరిపూర్ణంగా ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల చెట్టుతో చేస్తే కనుక ఒక ఎకరా స్థలంలో ప్రతిరోజు ఒక వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు, అంటే దాదాపు ఒక ముప్పై వేల నుండి నలభై వేల వరకు ప్రతి మంత్ ఒక శాలరీ లాగా తీసుకోవచ్చు అనమాట. ఖచ్చితమైన ఆదాయం అంటే అయితే ఉంటుంది. సో వీటిని తెంపుకొని రీటైల్గా మార్కెటింగ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం మనం, విషరహిత విషరహిత ఆహార పదార్థాలను పండిస్తున్నాం. సో మంచి ఆహారాన్ని ఖచ్చితంగా మంచి మార్కెట్ మంచి మార్కెట్లో మంచి ధరకే అమ్ముకోవాల్సి ఉంటుంది. సో రీటైల్ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రీటైల్ మార్కెటింగ్ కనుక రైతు చేసుకున్నట్టయితే ప్రతి నెల ముప్పై వేల నుండి నలభై వేల రూపాయలు ఖచ్చితంగా అందుకోవచ్చు. ఒక చిన్న సన్నకారు రైతు, నేనేం సంపాదించలేనని అప్సెట్ అయిన రైతు ఖచ్చితంగా ఈ మోడల్ని డెవలప్ చేసినట్టయితే కనుక మంచి ఆదాయాన్ని సాధించవచ్చు అనే నమ్మకాన్ని అయితే మనము రైతుకు అందించవచ్చు.
నాగరాజ్ గారు, ఈ మధ్య కాలం అంటే చాలా రోజుల నుంచి పండించిన పంటను అమ్ముకునేది రైతులకు చాలా పెద్ద సమస్య. మీరు చదువుకున్నారు కాబట్టి మీకు సులువే, కానీ మార్కెటింగ్పై అసలు అవగాహన రైతులకు మీరిచ్చే సలహా ఏంటి?
యా, ఇక్కడ మ్, ఐదంచెల పద్ధతి అయినా ఏ రకమైన వ్యవసాయం అయినా ఫస్ట్ మార్కెటింగ్ అండి. Marketing is very very important. ఎందుకంటే ఇప్పుడు మార్కెటింగ్ పైన గ్రిప్ లేకుండా చాలామంది వ్యవసాయం చేయడంలో నేను నేను కూడా చూశాను. సో మార్కెటింగ్ అన్నిటికన్నా ముందు, సో ఒక కొత్త రైతు మ్, వ్యవసాయం చేయడానికన్నా ముందు ఫస్ట్ మార్కెటింగ్ క్రియేట్ చేసుకోవాలి. నేను పండించే పంటను ఎవరు కొంటారు, ఎక్కడ కొంటారు, ఏ ధరకు కొంటారు అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. సో అవన్నీ ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. నేను పండించిన పంటకి అగ్రిమెంట్ ఎవరిస్తారు, ఇది కూడా ఇంపార్టెంటే. లేకపోతే ఏమవుతుందంటే రైతు మామూలుగా బయట ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ తో పండించినటువంటి పంటను ఏ ధరకైతే అమ్ముకుంటాడో అదే ధరకే ఇవి వీటిని కూడా అమ్మినట్టయితే రైతుకు లాభం అనేది చాలా తక్కువ వస్తుంది అనమాట. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఏం చేయాలంటే ఫస్ట్ మార్కెటింగ్ పైన ఫోకస్ చేయాలి. ఫస్ట్ కస్టమర్స్ని డెవలప్ చేసుకోవాలి. కస్టమర్స్.
ఓకే అండి, మరిన్ని విషయాలు మాట్లాడే ముందు కాలర్తో మాట్లాడదాం. సిద్దిపేట నుంచి మహేష్ గారు కాల్ చేస్తున్నారు. నమస్తే మహేష్ గారు,
నమస్కారం మేడం.
మీ సందేహం గురించి నాగరాజు గారితో మాట్లాడండి.
నమస్కారం నాగరాజు గారు. నమస్కారం నాగరాజు గారు.
మహేష్ గారు నమస్కారం అండి. మీ వాయిస్ కొంచెం స్లోగా వినబడుతుంది, లౌడ్గా మాట్లాడు.
కొంచెం గట్టిగా మాట్లాడరా.
ఓకే, నమస్కారం నాగరాజు గారు.
నమస్కారం అన్న, నమస్తే.
నేను వచ్చేసి గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి మన దేశీ వరి విత్తనాలు అయినటువంటి నవార కానీ, కాలపత్తి కానీ, అదేవిధంగా రత్నచోడి కానీ, కుజిపటాలే కానీ పండిస్తున్నాను. ఇది ఎక్కువ మొత్తంలో ఎక్కువ విస్తీర్ణంలో పండిద్దామంటే మార్కెటింగ్ అనేది చాలా సమస్యగా ఉంది. ఆరోగ్యంగా చూసుకుంటే మాత్రం చాలా బాగుంది, ఒక మంచి రిజల్ట్, షుగర్ కంట్రోల్గా కానీ, క్యాన్సర్ కానీ, డయాబెటీస్ వల్ల కానీ, బరువు తగ్గడానికి కానీ చాలా మంచిగా ఉన్నది రిజల్ట్. కానీ మార్కెటింగ్ సమస్య అనేది ఎక్కువగా మన దగ్గర లేదు, దానికి సమస్య పరిష్కారం. అదేవిధంగా మనకు సేంద్రియ పద్ధతిలో చేయాలంటే ముఖ్యంగా మనకు గోవులు ఉండాలి, ఆవులు కానీ అవి ఉంటేనే మనం చేయగలుగుతాము. ఆవులు లేకుండా మనమే స్వయంగా తయారు చేసుకోవాలనుకుంటే ఎలాంటి మాకు వరికి వరికి ఎలాంటి సేంద్రియ పదార్థాలు తయారు చేసుకోవచ్చు, అవి ఏం తయారు చేసుకోవచ్చు, ఎలాంటి తయారు చేసుకోవచ్చు అనేది మీరు చెప్తారేమో నేను కాల్ చేస్తాను.
ఓకే అండి, మీరు రెండు ప్రశ్నలు అడిగారు. ఆ, మొదటిది మనకు మార్కెటింగ్ అండి. మీరు ఆల్రెడీ స్టార్ట్ చేశారు, మార్కెటింగ్ చేస్తున్నారు, కొద్ది మొత్తంలో ఆ, ముందుగా స్టార్ట్ చేశాను అన్నారు. సో మార్కెటింగ్ అనేది ఆ, కొంచెం కొంచెం అమ్ముతున్న కొద్దీ, కాంటాక్ట్స్ పెరుగుతున్న కొద్దీ మనము లార్జ్ స్కేల్లో పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో ఏంటంటే వీటికి మీరు లార్జ్ స్కేల్లో వెళ్ళాలని అనుకున్నప్పుడు కనుక మీ కాంటాక్ట్స్ అనేటివి ఎక్కువగా ట్విన్ సిటీస్లో ఎక్కడైతే మనకు సేంద్రియ ఉత్పత్తుల్ని అమ్మేటువంటి కేంద్రాలు ఉన్నాయో వాటితో కాంటాక్ట్స్ పెంచుకోవాలి. లేదంటే స్టార్టప్ కంపెనీస్ వస్తున్నాయి ఈ మధ్య. ఏంటంటే మేము మీ పంటను మొత్తం ముడి ముడి రూపంలో కొంటాము, సో మీ ముడి రూపంలో ఉన్నటువంటి పంటను మాకు ఇచ్చేస్తే మేము ఈ ధరను మీకు ఇస్తామని అగ్రిమెంట్తో సహా ఇచ్చేటువంటి కొన్ని కంపెనీలు వస్తున్నాయి. సో వాటితో కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. సో that ఏంటంటే మీకు మార్కెటింగ్ సమస్య అనేది చాలా మటుకు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇంకొక ప్రశ్న వచ్చేసి మీకు ఆ, ఏమన్నారంటే ఆవును పెంచడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఆవుతో వ్యవసాయం చేయలేకపోతున్నాము, ఆ, సమయం సరిపోతలే అన్నారు. వాస్తవానికి వ్యవసాయం అంటేనే పాడి పంటలండి, ఆవు ఖచ్చితంగా ఉండాలి. నన్ను నన్ను అడిగితే ఖచ్చితంగా ఆవుతో వ్యవసాయం చేయాలనే చెప్తాను. ఒకవేళ మీకు కుదరదండి, వ్యవసాయం పైన మక్కువ ఎక్కువ ఉంది కానీ నేను ఆవును పెంచలేకపోతున్నాను అని అనుకున్న పక్షంలో మాత్రం మీరు ఆ, వేరే రైతుల దగ్గర ఆవు ఉంటే కనుక వారి యొక్క ఆవు యొక్క పాలను ఉపయోగించుకొని గోకృపామృతం అనే సొల్యూషన్ని మీరు తయారు చేసుకోవచ్చు. సో గోకృపామృతం తయారు చేయడం చాలా సులువు, మరియు వాటితో దాంతో దాన్ని పంపించి వ్యవసాయం చేయడం కూడా చాలా సులువు. సో కాబట్టి గోపాల్ భాయ్ సుతారియా గారు ఆ, తయారు చేసినటువంటి ఈ గోకృపామృతం సొల్యూషన్ని మీరు ఖచ్చితంగా తయారు చేసుకొని వాడగలరు. అదేవిధంగా మనకు ఆ, యూనివర్సిటీ యూనివర్సిటీ తయారు చేసినటువంటి జీవన ఎరువుల్ని కూడా మీరు వాడుకోవచ్చు. జీవన ఎరువులను వాడుకున్న తర్వాత కూడా మీకు మంచి ఆ, ఫలితాలు వస్తాయని చెప్పేసి ఇందు మూలంగా నేను తెలియజేయగలను.
రైట్, చాలా సంతోషం నాగరాజ్ గారు. అసలు ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి, ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో సాగు చేస్తే లాభాలు ఎలా ఉంటాయో చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి. రైట్, చూసారు కదండి, ఇది వాళ్ళ నేల తల్లి కార్యక్రమం. చూస్తున్నారండి హెచ్ఎంటీవీ. నమస్తే.